ఎప్పుడు మాట్లాడే సూర్య గారు మాట్లాడడానికి ఇష్టపడలా. మాట్లాడండి మాకోసం మాట్లాడండి.
మనందరి ఇష్టదైవం, మనందరి ప్రాణపాత్రుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఉడుకు నెత్తురుతో ఉక్కు కండరాలతో విచ్చేసిన జన సైనికులకి, జనసేన నాయకులకి కొంగు బిగించి పంటి బిగువున పౌరుషాన్ని రగిలించే వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మన భీమవరం రెండో బార్డోలి క్విట్ ఇండియా ఉద్యమంలో కానివ్వండి, సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, మన స్వాతంత్ర పోరాటంలో కానివ్వండి, మన భీమవరానికి జాతిపిత మహాత్మా గాంధీ భీమవరాన్ని రెండో బార్డోలిగా పిలవటం జరిగింది. మరి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆవిర్భావం మన పూర్వీకుల యొక్క త్యాగాల్ని, సేవల్ని, వారి యొక్క ప్రాణత్యాగాల్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ జనసేన పార్టీని ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈరోజు మన భీమవరంలో మరి ఆయన పోటీ చేసి ఓడి గెలిచారు. ఆయన 62,000 ఓట్లు మరి ఆయనకి రావటం జరిగింది. 54,000 ఓట్లు మన తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. 70,000 ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావటం జరిగింది. అంటే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఈరోజు 1,20,000 ఓట్లు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ చేతిలో ఉన్నట్టే. మరి మన అందరం కూడా ఎంతో ఆశతో భీమవరం నియోజకవర్గంలో ఆయన పోటీ చేయాలి, ఇక్కడి నుంచే గెలవాలి, ఇక్కడి నుంచే శాసనసభలో అడుగు పెట్టాలని మనందరం కూడా అహర్నిశలు రేయింబావుళ్ళు కూడా ఈ 5 సంవత్సరాలు కూడా మనం పనిచేయటం జరిగింది.
మరి మన ఆశలు మరి చిగురించేలాగా మనందరికీ ఒక ఆశా దీపంలాగా మరి ఈరోజు ఈ కార్యక్రమానికి కళ్యాణ్ గారు రావటం జరిగింది. కాబట్టి మనం ఒకటే అర్థం చేసుకోండి, మీరందరూ కూడా పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారే భీమవరాన్ని పోటీ చేయాలి, గెలిస్తే పవన్ కళ్యాణ్ గారే భీమవరాన్ని గెలవాలి. అలాగే భీమవరం నుంచి శాసనసభలో అడుగెడితే పవన్ కళ్యాణ్ గారే అడుగు పెట్టాలి. మనం ఓటేసేది పవన్ కళ్యాణ్ గారికే, మనం గెలిపించేది పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే. మనం శాసనసభలో మన ఓటు ద్వారా అడుగుపెట్టేది మన పవన్ కళ్యాణ్ గారు. చిన్నబాబు, పెద్దబాబు, నేను, ఇంకో బాబు పోటీ చేస్తే మనలో మనకి భేషజాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, వైషమ్యాలు ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారి వల్ల మనందరం కలిసాం, ఈ జనసేన కుటుంబంలోకి వచ్చాం. మన అందరం కూడా కుల మతాలకు అతీతంగా, వర్గ వైషమ్యాలకు అతీతంగా మనందరం భిన్నత్వంలో ఏకత్వం కింద వసుదైక కుటుంబంగా ఈరోజు జనసేన పార్టీలో ఎటువంటి అరమికలు లేకుండా మన అందరం కూడా కలిసి జనసేన పార్టీలో సాగుతున్నాం. ఈ జనసేన పార్టీ మరి ఆయన భావజాలం మనందరికీ కూడా తెలుసు. ఆయన ఎంత శక్తివంతమైన వ్యక్తో మీ అందరికీ కూడా తెలుసు. ఆయన వారి అన్నగారి నుంచి కానీ వారి కుటుంబం నుంచి కూడా ఏం ఆశించడు. ఆయన పదవుల మీద ఆశ లేదు ఈయనకి, డబ్బుల మీద ఆశ లేదు ఈయనకి, కులపిచ్చి లేదు ఈయనకి, మతం పిచ్చలేదు ఈయనకి. డబ్బులంటే పిచ్చి కాదు, పదవులంటే పిచ్చి కాదు, దేశం అంటే పిచ్చి, జనం అంటే పిచ్చి. మన జనసేన పార్టీని ఆయన ఏర్పాటు చేయడానికి కారణం దేశం కోసం, ధర్మం కోసం, జనం కోసం ఏర్పాటు చేశాడు ఆయన. మీరందరూ కూడా అర్థం చేసుకోండి దయచేసి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేశాడు ఆయన. ఆయన ప్రతిరూపమే మన పవన్ కళ్యాణ్ గారు. బ్రిటిష్ పాలకుల కబంధాస్తాల నుంచి భరతమాతను దాస్య శృంఖలాల నుంచి విముక్తి చేసేందుకు విప్లవ జ్యోతి అమరజీవి మన అల్లూరి సీతారామరాజు గారు ప్రతిరూపం.